Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 31:19. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఈ రోజుల్లో భయము లేకుండా భక్తి చేస్తున్నారు. అలాగే భక్తి లేకుండా అనేక వాటికి భయపడుతూ ఉన్నారు. భయభక్తులు కలిగి ఉండటము చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. అయితే భయభక్తులు గలవారి కోసము దేవుడు కొన్ని మేలులను దాచి ఉంచారు. ఈ లోకములో తల్లిదండ్రులు తమ పిల్లల కోసం కొన్ని ఆస్తులు, డబ్బు, విలువైనవి దాచి ఉంచి అవసరానికి వారికి ఇస్తూ ఉంటారు. అయితే మన పరలోకపు తండ్రి ఆయన యందు భయభక్తులు గలవారి నిమిత్తం కూడా మేలులను దాచి ఉంచారు. వాటిని పొందుకోవడానికి తగిన సమయం కొరకు సిద్ధపడినట్లయితే తప్పక మేలుల చేత దీవించే దేవుడు. ఈ వాగ్దానం నీ నా జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమెన్. ఆమెన్. ఆమెన్.